స్వప్న,
చెప్పండి. ఏంటండి?
నేను ఆఫీస్కి వెళ్ళి వస్తాను.
ఉమ్, ఆ, సరే అండి.
అమెరికా నుంచి బావ ఫోన్ చేస్తే ఎల్లుండి బయలుదేరుతానని చెప్పు.
ఉమ్, ఆ, ఆ, సరేనండి.
సరే.
ఆ. మ్. మ్. ఆ? ఆ? మ్. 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 హ. మ్.
ఉమ్, ఉమ్, ఉమ్,
అక్కా!
ఉమ్. ఆ! ఎవడ్రా వీడు? హ్మ్.
ఓ పనిలో ఉన్నారా? కర్మ, ఆడుకోవడానికి ఎవరు లేరే. పక్కింటి ఆంటీ ఉందాం చూద్దాం. ఆంటీ, ఆంటీ!
ఇట్రా ఒకసారి. ఉమ్, అయ్యో
అ- అయ్యో ఏంటంటీ ఇంత బరువు?
ఆ, సర్దరా. ఆ, ఇంకేంటి కబుర్లు? ఇక్కడ పెట్టు. అర్థమైంది, నువ్వు నీ చూపులు పవన్ కళ్యాణ్ లాగా. తెస్తా ఉండు.
ఏంటంటే ఈరోజు స్పెషల్? భోజనానికి రమ్మన్నారు.
ఈరోజు ఆయన పుట్టినరోజురా.
అవునా?
ఉమ్,
మరి అంకుల్ ఎక్కడ కనబడతలేదు?
ఫ్రెండ్స్తో పార్టీకి వెళ్ళారా?
అవునా? మీ డ్రెస్ భలే బాగుందంటే. ఏంటి ఈ డ్రెస్ ఏంటి ఇంత కాస్ట్లీగా ఉంది? ఎంత పెట్టుకున్నారో? ఏ ఏయ్
ఏ
ఏ
ఏ చెప్తే అర్థం కావట్లేదా? అరే తప్పు చిన్న.
ఏ
అరే
ఏ ఆంటీ అంకుల్ వచ్చినట్టున్నాడు.
సరే నువ్వైతే ఇక్కడ కూర్చో, నేను మళ్ళీ వస్తా.
Happy birthday uncle.
Oh thank you Chandu. తిను, ఇంకేంటి ఆలోచిస్తున్నావు? ఈరోజు ఏంటో తెలుసా? నా బర్త్డే.
తెలుసు అంకుల్.
మరి తిను, ఇంకా లేట్ అయింది.
Thank you.
ఏమండి కాల్ తీయండి.
ఫోన్ రాకుండా కాల్ ఎట్లా తీస్తారే?
అయ్యో హే సరే తినండి.
ఏయ్ కవిత, నాకు నిద్ర వస్తుంది, నేను వెళ్ళి పడుకుంటాను, మీరు కానివ్వండి.
సరే వెళ్ళి పడుకోండి.
చిన్న, నువ్వు తినమ్మా.
అయినా నువ్వేంటి చిన్న ఈ పండ్లు?
నువ్వంటే ఇష్టమా అంటే?
వాట్, నీకు నాకు లవ్ ఏంటి? నేను ఆంటీని, నువ్వు పిల్లవాడివి.
అంటే నేను మీకు సరిపోనా?
అయ్యో అలా మాట్లాడకూడదు. నీకెలా చెప్పాలి?
ఏం చెప్పకూడదు. మీరేం చేస్తారో నాకు తెలీదు. రేపు నేను పోయే బుక్ చేస్తా, మనిద్దరం కలుద్దాం.
ఏం మాట్లాడుతున్నావు నువ్వు? నేనేదో నీ లవర్లాగా లేదా పెళ్ళంలాగా ఫీల్ అవుతున్నావా ఏంటి?
నువ్వు లేకపోతే నేను ఆత్మహత్య చేసుకుంటా అండి.
బంటూ నిన్ను.
సారీరా, నువ్వు అలా మాట్లాడొచ్చా? నేనెప్పుడు ఆంటీలానే ఉంటా, నువ్వు అబ్బాయిలానే ఉండు. ఈ ప్రేమ గీమ మనకెందుకు చెప్పు? బయట ఎవరైనా విన్నారనుకో చండాలంగా ఉంటుంది.
ఏమైనా అనుకోండి, నాకు నువ్వు కావాలి.
సరే, రూమ్ బుక్ చేయి, టైం చెప్పు, నేను వస్తా. తర్వాత అయినా నువ్వు మారతావుగా, ఎందుకంటే నీకు ప్రేమ పిచ్చి పట్టింది. కాదు కాదు, కామం పిచ్చి పట్టింది. ఆ కోరిక తీరిస్తే గాని వదలవు.
Thank you aunty, thank you so much.
చెప్పు, వచ్చా కదా, ఏంటి?
ఈ పువ్వులు
సరే పెట్టుకున్నా కదా, నెక్స్ట్ ఏంటి?
అది కూర్చోండి, మీరు పక్కన కూర్చోండి.
కూర్చున్నాను. నెక్స్ట్?
మీ నడుము మీద చెయ్యేయాలి,
వేసుకో. నెక్స్ట్?
ఇలా పడుకోవాలి.
ఆహా, నీకెలా తెలుసు ఇవన్నీ?
పక్కింట్లో చూశాను.
ఆహా, నెక్స్ట్ ఏం చేయాలి?
మీ కాలు మీద నా కాలు ఇలా వేయాలి.
వేసుకో. నెక్స్ట్?
పడుకోండి.
సరసం. హ్యాపీనా?
సరిపోదాం,
సరే పోదాం.
పదండి.
ఉహు. ఉమ్. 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 ఆ. Hi aunty.
బంటు, ఏంటి టిప్ టాప్గా రెడీ అయ్యావు?
మల్లెపూలు తెచ్చాను
హే ఆపరా బాబు, వీడొకడు నా ప్రాణానికి.
ఆంటీ.
హ, తెలుసు బాబు, అర్థమైంది, పెట్టుకోవాలి అంతే కదా.
మ్మ్. మ్మ్. మరి నేను అడిగిందా ఆంటీ?
ఏంటి మరి? అంకుల్ ఉన్నాడు ఇంట్లో, ఇప్పుడు కుదరదు. ఈవినింగ్ అయితే ఓకే, అది కూడా ఇంట్లోనే. ఓయో రూమ్లంటే కుదరదు.
మ్మ్.
అయినా నీకు బుద్ధి రావాలని వచ్చానురా బాబు ఆ రోజు. నాకు బుద్ధి వచ్చేలా చేశావు.
సర్లే ఆంటీ, ఎలాగోలా ఒప్పుకున్నావు, నాకు అదే చాలు, బాయ్. ఇంకేదో పోయిందనా?
అబ్బో, రు బాగా రుచి మరిగాడు వీడు.
స్వప్న, బాగా ఫోన్ చేస్తే ఎల్లుండి బయలుదేరుతానని చెప్పు.
వీడి పంట పండింది, అదృష్టవంతుడు.